అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి రెండు కారణాలు. ఒకటి ఏమిటంటే, స్వర్గీయ మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి తనయుడైన హిందూపురం శాసనసభ్యుడు శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావటాన్ని ఈ వింజమూరు మండల పార్టీ చాలా హర్షిస్తూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ రాజకీయం, నటన, సేవా రంగాల్లో సేవలు అందిస్తున్న వ్యక్తిని గౌరవించి ఈరోజు ఈ పురస్కారాన్ని అందించినందుకు కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇకపోతే రెండో విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే, గత 5 సంవత్సరాలుగా మరుగున పడిపోయిన బీసీ కార్పొరేషన్లు, ఈబీసీ కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషన్లకు సబ్సిడీల ద్వారా, బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ మళ్లీ చేపట్టింది. ఈ సందర్భంగా మన మండలానికి కొన్ని యూనిట్లు శాంక్షన్ అయ్యి రేపటి నుంచి షెడ్యూల్ ప్రారంభమవుతుంది. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బీసీ కార్పొరేషన్లో బీసీలకు గాను 30, మన మండలానికి 30 యూనిట్లు శాంక్షన్ అయ్యాయి. అలాగే కాపులకి 4 శాంక్షన్ అయినాయి, ఈబీసీలకి 2 శాంక్షన్ అయినాయి, రెడ్డికి 3 శాంక్షన్ అయినాయి, కమ్మ 2 శాంక్షన్ అయినాయి, ఆర్యవైశ్య ఒక్కటి శాంక్షన్ అయింది, బ్రాహ్మిన్ ఒక్కటి శాంక్షన్ అయింది. టోటల్గా 43 ఇవి శాంక్షన్ అయినాయి. ఈ బీసీ కార్పొరేషన్ వాళ్ళు వీటన్నిటిని కూడా టేక్ ఓవర్ చేసి బీసీ కార్పొరేషన్ చేస్తుంది. మన ఎంపీడీఓ గారు వీటన్నిటిని కూడా దగ్గరుండి చూసుకొని బ్యాంకర్స్తో మనం కూడా మాట్లాడుకోవాలి. దీనికి కావాల్సిన వివరాలు ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, వీటిల్ని క్లస్టర్ వారీగా విభజించారు. అంటే బ్యాంక్ సర్వీస్ ఏరియాని ఒక్కో క్లస్టర్గా తీసుకొని ఆ సర్వీస్ ఏరియాని బట్టి ఇప్పుడు చాకలకొండ పినాకిని గ్రామీణ బ్యాంక్ సర్వీస్ ఏరియా వచ్చి జనార్దనపురం, చాకలకొండ, కాటేపల్లి ఈ 3 పంచాయతీల్ని చాకలకొండ పీజీబీ పరిధిలో తీసుకున్నారు. కాబట్టి అక్కడ వాళ్ళు వాటికి ఆ బ్యాంకుకు శాంక్షన్ అయిన లోన్లకు మాత్రమే అర్హులు అవుతారు. అలాగే గుండుమడగలకు వచ్చేసరికి నల్లగొండల, గుండుమడగల, శంఖవరం ఈ 3 పంచాయతీలు ఒక క్లస్టర్. వీటన్నిటికీ గుండుమడగల పీజీబీ వచ్చేసి వీటన్నిటిని సర్వీస్ బ్రాంచ్ కింద తీసుకొని అక్కడ శాంక్షన్ అయిన లోన్లన్నీ ఆ బైఫర్కేషన్ లిస్టు కూడా మీకు వివరంగా కావాలంటే నేను చెప్తాను. ఆ లిస్టు కూడా ఉంది, ఏ బ్యాంకుకి ఎన్ని లోన్లు ఏం వచ్చాయని కూడా. ఇది ఇంపార్టెంట్ విషయం నోట్ చేసుకోవాల్సింది. ఎందుకంటే చాలా మంది తెలియక నల్లగొండలో వచ్చి వింజమూరు బ్యాంకులో మాట్లాడుతుంటారు. అది జరిగే పని కాదనమాట. ఎక్కడ ఏ క్లస్టర్లో వాళ్ళు ఆ క్లస్టర్లోనే అప్లై చేసుకోవాలి, అక్కడే తీసుకోవాలి లోను. వాళ్ళకి ఏ ఏ లోన్ శాంక్షన్ అయ్యి ఉంటే ఆ లోన్లు ఆ బ్యాంక్ మేనేజర్తో అక్కడ సచివాలయంలో మాట్లాడుకొని అప్లై చేసుకొని దాన్ని ఫార్వర్డ్ చేసుకోవాలి. రేపటి నుంచి 30వ తేదీ నుంచి 7వ తేదీ వరకు అప్లై చేసుకునే దానికి టైం ఇచ్చారు. ఈ లోపల మీరు సచివాలయాలకు ముందుగా వెళ్ళేసి దాన్ని OBMMS portal అంటారు. ఆ పోర్టల్ను ఓపెన్ చేయించుకొని మీకు ఏమేం కావాలో ముందు అవన్నీ సిద్ధం చేసుకొని దరఖాస్తుదారులందరూ కావాలనుకునే వాళ్ళందరూ కూడా వాళ్ళని సలహా తీసుకొని వాటన్నిటిని అప్లై చేసి ముందు ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా చేసుకుంటే, ఆ తర్వాత బ్యాంకర్స్తో మీరు ఆ బ్యాంకర్స్తో మాట్లాడుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బ్యాంకర్ రిజెక్ట్ చేస్తే మీ లోను తిరస్కరించబడదు. కాబట్టి ఎవరైతే ఆ బ్యాంకర్ని సాటిస్ఫై చేసి కరెక్ట్గా వాళ్ళు అడిగినవన్నీ నామ్స్ ఉండాలి. ప్లస్ అందులో ఈసారి ఏంటంటే ఇంత ముందులాగా కాకుండా జియో ట్యాగింగ్ ప్లస్ ఫోటోని అప్లోడ్ చేస్తున్నారు. అంటే ఎటువంటి మోసాలకి తావు ఉండదు. కంపల్సరీగా మీరు ఏదైతే యూనిట్కి అప్లై చేసుకుంటారో ఆ యూనిట్ గ్యారెంటీగా పెట్టవలసిన పరిస్థితి ఉంది. ఇవన్నీ ఆలోచించుకొని మీరు అప్లై చేసుకోమని చెప్పి సలహా ఇస్తున్నారు. చాకలకొండ క్లస్టర్కి 5 బీసీ, 1 కాపు, 1 రెడ్డి, కమ్మ 1, టోటల్గా 8, ఎస్సీ 2, ఎస్సీ 2. ఈ 10 వచ్చేసి చాకలకొండ బ్యాంకుకి వచ్చాయి. అలాగే గుండుమడగల బ్యాంకుకి వచ్చేసి 5 బీసీ, 1 కాపు, 1 రెడ్డి, 3 ఎస్సీ, ఇవి కూడా టోటల్ 10.
ఈ విధంగా ఆ రెండు క్లస్టర్లు పోగా మిగతా 6 పంచాయతీలు వింజమూరు బ్యాంకుల్లో వివిధ బ్యాంకులు ఉన్నాయి. 5 బ్యాంకులు ఉన్నాయి. ఈ 5 బ్యాంకుల్లో అప్లై చేసుకొని తీసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. వీటన్నిటిని కూడా మీరు సచివాలయాలకు వెళ్తే వాళ్ళు డీటెయిల్డ్గా మీకు అన్ని చెప్తారు. అవన్నీ చూసుకొని అప్లై చేసి వీటిని ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోమని చెప్పి కోరుకుంటున్నాను.